Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ స్వీకారం చుట్టి రెండు కొత్త నిబంధనలు అయితే తీసుకువచ్చింది. అంతేకాకుండా కొత్త రూల్స్తో ఈ రైతు రుణమాఫీ జమ చేసేందుకు మన సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ వెల్లడించడం జరిగింది. త్వరలోనే రైతు రుణమాఫీకి సంబంధించిన నిబంధనలు అనేది రిలీజ్ చేస్తామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడే పదవిలోకి రావడం వల్ల కొంచెం లేట్ అయితే జరుగుతుందని, అంతేకాకుండా చేయడం అనేది ఖచ్చితంగా చేస్తామని, రైతు రుణమాఫీ, రైతులు పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది కీలక నిర్ణయంగా తీసుకోవడం జరిగింది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏం జరుగుతుందన్న విషయాన్ని వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలని ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి, అదేవిధంగా పట్టా పాస్బుక్పై మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారైతే ప్రత్యేకంగా మాట్లాడుతూ వెల్లడించడం జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవడానికి త్వరలోనే ఒక కొత్త లింక్ అనేది ఓపెన్ చేయబోతున్నామన్నట్లు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ నిబంధనలను పాటించాలని, పట్టా పాస్బుక్కి మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణంపై సకాలంలో తీసుకున్న రుణాన్ని వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి మళ్ళీ తిరిగి వడ్డీని కూడా తిరిగి చెల్లించబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.